తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే. పంతొమ్మిదవ వచనం, మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. కింద ఫుట్ నోట్లో మనం చూస్తే దేవుని మందిరము. సో ఏంటంటే విషయము, ఎక్కడైతే ఆకాశ పరలోకము భూమి కలుస్తాయో ఏంటండి ఇంటర్సెక్టింగ్ పాయింట్ అనమాట. ఏది? హెవెన్ అండ్ ఎర్త్, ఈ పరలోకము భూలోకము కలిసేటువంటి ఆ ఇంటర్సెక్టింగ్ పాయింట్ని ఏమన్నారంటే యూదుల యొక్క చరిత్రలో దేవాలయము అని అన్నారన్నమాట. అదే ఇక్కడ చెప్తున్నాడు, ఏది? ఇది దేవుని మందిరము, బేతేల్ దేవుని యొక్క ఇల్లు అని అన్నాడు. దేవుని ఇల్లు, దేవుని నివాసము. ఏది? ఆ యొక్క గుడారాన్ని వేసినప్పుడు అది దాన్ని ఏమన్నారంటే యాక్చువల్గా సాక్ష్యపు ఆ మందసం ఉండేటువంటి గుడారము అన్నారు, టెంట్ ఆఫ్ మీటింగ్ అన్నారు. ఏది? అక్కడ నుండి దేవుడు దిగి వస్తాడు, ఇక్కడ నుంచి మోషే అందులోనికి వెళ్తాడు, వాళ్ళు కలిసి మాట్లాడుకునేటువంటి ప్రదేశము. భూమి ఆకాశము, పరలోకము భూమి కలిసేటువంటి ఆ ఇంటర్సెక్టింగ్ పాయింట్ అనమాట. అందుకే ఏదండి ఆ యొక్క సందర్భాన్ని ఏమన్నంటే దేవుని మహిమ దిగొచ్చింది అన్నారు. ఆ గుడారంలోనికి దేవుని మహిమ దిగొచ్చింది. తర్వాత దేవాలయాన్ని వారు నిర్మించుకున్నప్పుడు కూడా సొలొమోను ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రతిష్టలో ఈ దేవాలయము నా పాదపీఠము, ఇది నేను మానవాళిని కలిసేటువంటి స్థానము అని ఆయన చెప్పినప్పుడు ఆ మహిమ దిగొచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి యాజకులు నిలువలేకపోయిరి అని బైబిల్ తెలియజేస్తోంది. కనుక ఆకాశము భూమి కలిసేది దేవుని మహిమ ఈ లోకంలో ఇక్కడికంటే ఇంకెక్కడ ఎక్కువ ఉండదు అన్నమాట. ఎక్కడ? దేవుని యొక్క మందిరము, ఆయన మందసం ఎక్కడుందో అక్కడ అనమాట. అది అతి పరిశుద్ధ స్థలం.